హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే పాలకూర ఎల్లుల్లి కారం అయితే చేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవండి. పాలకూర అయితే తీసుకున్నానండి నేను, లేతగా ఉన్న పాలకూర అండి. మా ఆడపడుచుల ఇంటి దగ్గర పైన డాబా పైన చూసారు కదండి, బకెట్లో మలిసింది అదేనండి. ఇది పాలకూర అండి. నేను ఫ్రెష్గా ఉన్న పాలకూర అయితే తీసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, చింతపండు, కారం, తాలింపులు, కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర, కొత్తిమీర, నూనె, ధనియాల పొడి, పసుపు. ఇదిగోండి, ముందుగా నేనైతే ఎల్లుల్లి కారం అయితే తయారు చేసుకుంటున్నానండి. మనం పాలకూరలోకి మిక్సీలో అయితే వేసుకుంటానండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అండి రెండు అయితే తీసుకున్నానండి చిన్నవి. ఎల్లుల్లిపాయలు అండి, కొద్దిగా చింతపండు అండి, కారం అండి, సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇది మిక్సీ పట్టుకొస్తానండి. నూనె అయితే ఇటు ఎక్కిపోయిందండి. ముందుగా నేను తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను వెల్లుల్లి కారం అయితే వేసుకుంటున్నానండి. తాలింపులు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరకాయలు అయితే వేగిపోయినాయండి. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, చింతపండు, కారం వేసి మిక్సీ పట్టుకున్నాను కదండి, అదైతే ఇప్పుడైతే వేసుకుంటున్నాను.
పచ్చివాసన పోయేంత వరకు నేను 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుంటానండి వెల్లుల్లి కారాన్ని. నూనె అనేది మనకు పైకి అయితే తేలిపోవాలి, అప్పుడు మనకి ఈ పచ్చివాసన పోయినట్టు అండి, ఉడికిపోయినట్టు. నేను 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. 2 నిమిషాల తర్వాత అయితే నూనె అయితే ఇలా పైకి తేలిపోయిందండి. నూనె ఇలా మనకు పైకి తేలిపోతే మనకి మగ్గిపోయినట్టేనండి. ఇప్పుడు నేను ముందుగా కోసుకొని కడిగి అయితే శుభ్రం చేసుకున్న పాలకూర అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పాలకూర మనకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. చిన్నపిల్లలకైతే ఇంకా మంచిది. చిన్నపిల్లలకు చాలా ఆరోగ్యం అండి పాలకూర తినడం వల్ల. మనకు ఆకుకూరలు ఏవైనా చాలా మంచిది. పాలకూర అయితే చాలా చక్కగా మగ్గిపోయింది. లేత పాలకూర తీసుకున్నాను కదండి. మా ఆడపడుచు అయితే మందేమి వేయకుండా పెంచిన మన పాలకూర అండి. చాలా బాగుంది, లేతగా గమ్మున అయితే మగ్గిపోయింది. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. పాలకూర వెల్లుల్లి కారం అయితే చాలా మటుకు మగ్గిపోయిందండి. ఇంకా 2 నిమిషాలు అయితే మగ్గించుకుంటే మనకు నూనె అనేది పైకి రావాలండి. మగ్గిన తర్వాత అప్పుడు మనకు పాలకూర వెల్లుల్లి కారం అనేది అయిపోయినట్టే. పాలకూర వెల్లుల్లి కారం మనం వేడివేడి అన్నంలో వేసుకుని తింటే, జ్వరం వచ్చిన వాళ్ళు తింటే ఇంకా మంచిదండి, చాలా బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి నోరు చేదుగా అనేది ఉంటుంది కదండి. అప్పుడు ఈ పాలకూర వెల్లుల్లి కారం చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఇదిగోండి, నూనె అయితే పైకి తేలిపోయిందండి. మనకి పాలకూర వెల్లుల్లి కారం అయితే అయిపోయినట్టే. చాలా బాగా మగ్గిపోయింది పాలకూర అయితే. ఇదిగోండి, నూనె అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడు నేను చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. పాలకూర వెల్లుల్లి కారం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను దించేసుకుంటున్నానండి. పాలకూర వెల్లుల్లి కారం అయితే నాకు అది చాలా బాగా నచ్చిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుందంటే ఇంకా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నది. మీ పిల్లలు పాలకూర తిన్నాని మారం పెట్టారనుకోండి, ఇలాగ పాలకూర వెల్లుల్లి కారం అయితే చేసి పెట్టండి. నాకు అది చాలా బాగా నచ్చింది, చాలా బాగుందండి. చక్కగా కారం కారంగా ఉంది, పుల్ల పుల్లగా ఉంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నది. మనం పాలకూర తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం ఆకుకూరలు తినమని ఎత్తి చెప్తారనుకోండి, మన ఆరోగ్యం గురించి అండి. మనం ఆకుకూరలు అనేది ఎక్కువగా తినాలండి. నాకు అది చాలా బాగా నచ్చిందండి.